మద్నూరు గ్రామంలో ప్రధాన వీధి అయినటువంటి పాత బస్టాండ్ వద్ద గల హనుమాన్ మందిరంలో ఆలయ పునర్నిర్మాణం కొరకు కమిటీ ఏర్పాటు చేయడం అయినది. ఈ హనుమాన్ టెంపుల్కు చాలా ప్రాధాన్యత ఉన్నటువంటి ఆలయం ఇది. ఇక్కడ మా గ్రామంలో ఎవరు పెళ్లిళ్ళు చేసుకున్నా ఇక్కడి నుంచే శివంజాలి అనే కార్యక్రమం ఇక్కడ నుంచే చేసి ఆ తర్వాత పెళ్లి చేసుకోవడం జరుగుతుంది. ఎవరు వచ్చినా ఈ గ్రామం ఒక కేంద్ర బిందువుగా మద్నూరుకి ఎన్నో సంవత్సరాల నుంచి గుర్తించబడింది. ఇట్టి ఆలయం చాలా పురాతనమైంది కాబట్టి ఈ ఆలయానికి పునర్నిర్మాణం చేయాలనే ఒక సంకల్పంతో కమిటీగా ఏర్పడి పునర్నిర్మాణ కార్యక్రమానికి ముందుకు వెళ్తున్నాం. దయచేసి ఇట్టి ఆలయం పునర్నిర్మాణం అయితే మన గ్రామానికి చాలా శోభాయమానంగా ఉంటుంది. అదేవిధంగా ఇట్టి ఆలయాన్ని పునర్నిర్మాణ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు గ్రామస్తులు, పెద్దలు, ఇతర గ్రామస్తులు అందరూ సహాయ సహకారాలు అందించి ముందుకు కొనసాగేటట్టు అందరూ సహాయ సహకారాలు అందించాలని మేము కోరుకుంటున్నాం.
మన గ్రామంలో ఇది ప్రధానంగా ఉన్నదని గతంలో ఎందరో చెప్తూ ఉంటారు, పూర్వీకులు చెప్తుంటారు. ఈ ప్రతి శుభకార్యంకు ప్రతి ఇంటికి ఈ గుడికి ముడి ఉన్నది, అనుసంధానం ఉన్నది. ప్రతి ఇంటి విజయముకు ఈ గుడి యొక్క ఆశీర్వాదం ఉన్నది. ఈ గుడి అభివృద్ధికి అందరి చేయూత ఉంటేనే మరింత అభివృద్ధి చేసుకునే వీలుంటది. అంటే ఈ ఆలయము ఒక్కటి కాదు, ఎన్నో విధాలుగా దీనికి ప్రాముఖ్యత ఉంది. ఇదే కాకుండా గ్రామంలో ఉన్న రథోత్సవ కార్యక్రమం కూడా, ఈ రథం కూడా ఇక్కడ నుంచే జరుగుతుంది. ఎడ్ల పొలాల కార్యక్రమం కూడా ఇక్కడ నుంచే జరుగుతుంది. ఈ ఆలయ అభివృద్ధి మరింత అయ్యే అవకాశాలు ఉంటది. పునర్నిర్మాణానికి దాతలు డబ్బులు మీ వంతుగా ఇవ్వాలని మా ఆలయ కమిటీ తరపున మనసారా విజ్ఞప్తి చేస్తున్నాం.
పెద్ద గుడి, ఊరికి సంబంధించిన గుడి, దీన్ని పురాతనమైంది. దీనికి మంచిగా చేయాలని అందరు భక్తులు కోరుతున్నారు.
బస్ స్టాండ్ వద్ద ఉన్న హనుమాన్ మందిర్కు చాలా ప్రాధాన్యం ఉన్నది. ఊళ్ళో అన్ని మందిర్ల కన్నా ఎక్కువ ప్రాధాన్యం ఉన్నది. ఇది అలా పబ్లిక్ ఉంది. ఎక్కడ ఏ ఊరికైనా వెళ్ళేది ఈ హనుమాన్ మందిర్ దర్శనం తీసుకుని వెళ్తున్నారు.
చూస్తూనే ఉండండి మన జుక్కల్, మన ఛానల్, మన వార్త. మీ శ్రీనివాస్ గౌడ్.